హాయ్ అండి, నేను మీ Keerthi Priya Pradeep. Welcome to our mini vlog. నిమ్మకాయ పులిహోర అయితే చేస్తున్నానండి పిల్లల లంచ్ బాక్స్ లోకి. మూడు నిమ్మకాయలు రసం అయితే తీసుకొని ఒక స్పూన్ సాల్ట్ అయితే మిక్స్ చేసేసి పెట్టుకున్నానండి. ఇక ఒక గుప్పెడు పల్లీలు, శనగబేళ్ళు, సాయిపప్పు, పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కరివేపాకు. ఇలా ఈజీగా అయిపోయేవి పిల్లల లంచ్ బాక్స్ అయితే చేస్తూ ఉంటానండి. నిమ్మకాయ పులిహోర, టొమాటో కర్రీ, టొమాటో పప్పు, పప్పుచారు. వాళ్ళ క్యారేజ్ బాక్స్ మాత్రం సపరేటే పెట్టేస్తానండి. ఇక తెలిసిందే కదా, పొద్దు పొద్దున్నే అందరికీ అంటే కుదిరే పనులు కాదు. వాళ్ళని స్కూల్కి పంపించాక అప్పుడు డిన్నర్లోకి సరిపడా కర్రీ, లంచ్లోకి నేను మా ఆయన తినడానికి కర్రీ, రైస్ వండేస్తానండి. ప్రస్తుతానికైతే ఫస్ట్ వాళ్ళు వెళ్తేనే ప్రశాంతంగా ఉంటుంది. వాళ్ళు ప్రశాంతంగా వెళ్ళాలి అంటే వాళ్ళ వరకు ఏదో ఒకటి ఈజీ మెథడ్లో లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి పంపించడమే. నిమ్మకాయలు ఎల్లో కలర్ నిమ్మకాయలు ఉంటాయి చూడండి, అవైతేనే పులిహోరకి మంచి టేస్ట్ వస్తుందండి. గ్రీన్ కలర్ నిమ్మకాయలు వస్తాయి చూడండి, దాంట్లో రసము సరిగ్గా రాదు, పులిహోరకి టేస్ట్ అంతగా రాదు. ఏమంటారు? మా పిల్లల లంచ్ బాక్స్ కోసం మాత్రమే కాదులేండి, కాస్త మా ఆయన గారికి కూడా పులిహోర కలిపాను. మా ఆయన గారికి అప్పటికప్పుడే కలిపిన పులిహోర అంటే చాలా ఇష్టమండి. ఇక మా ఆయన గారినే అడుగుతున్నాను, తింటారా కాస్త పులిహోర అని. వారం రోజుల నుంచి ఆరింటికి ఆరున్నరకి కాకుండా ఐదింటికే నిద్రలేస్తున్నానండి. అయితే ఏ మాట కామాటే చెప్పాలండి, ఐదింటికి లేస్తే ఎంత ప్రశాంతంగా ఉందో మైండ్ అయితే. అందులోనూ నిద్ర లేచిన వెంటనే విష్ణు సహస్రనామాలు, లలితా సహస్రనామాలు, గోవిందనామాలు ఇవన్నీ పెట్టుకుని ఇంకా మైండ్ అయితే చాలా ప్రశాంతంగా ఉందండి. పైగా పొద్దు పొద్దున్నే అలా స్తోత్రనామాలు పెట్టుకుంటే ఇంట్లో చిటికలో నెగిటివ్ పారిపోవాల్సిందే. అదోండి లంచ్ బాక్స్ అయిపోయింది. మా పింకీ బయలుదేరింది స్కూల్కి. మా తేజుగడి లంచ్ బాక్స్ కూడా మా పింకీనే తీసుకెళ్తుందండి. అంటే మా తేజుగడు టెన్త్ క్లాసు, పొద్దున్నే ఆరున్నరకే స్కూల్ అన్నమాట. ఇవాల్టి వీడియో ఇదన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి అబ్బా. Please support me.